Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ ట్రాక్టర్ నుంచి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఇది మహీంద్రా 575 Yuvo tractor. ఇది ఈ మోడల్ వచ్చేసి 2022 మోడల్. ఈ వెహికల్ మాత్రం నల్గొండ జిల్లాలో ఉంది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఫైనాన్స్ కానీ ఏం లేదు. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు ఈ వెహికల్. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కానీ మాత్రం చేయకండి. Mahindra Yuvo 575 Tech Plus vehicle ఇది 2022 మోడల్. ప్రైస్ వచ్చేసి 6,20,000 మాత్రమే. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగుంది. కేవలం కొన్ని 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.